Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు అయితే ప్రమాదంలో ఉన్న ఆదిత్యని అలేఖ్య కాపాడబోతుంది. ఇక అలేఖ్య ఇక దివ్య ఒక్కరే అని నిజం ఆనందికి తెలిసినా నాకు చెప్పలేదని ఆనందిని అపార్థం చేసుకున్న ఆదిత్య ఏం చేయబోతున్నాడో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక రోజైతే ఆనంది ఆదిత్యని తీసుకొని కార్లో ఆఫీస్కు వస్తూ ఉంటుంది. ఇక ఆనంది అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది.
టెన్షన్
ఎందుకంటే ఇక నా గురించి అమ్మా నాన్నలకు తెలిసిపోయింది, నేను ఆదిత్య గారు ఇలా మేము భార్యాభర్తలుగా ఉండటం లేదు, ఆదిత్యకు నేనంటే ఇష్టం లేదని ఈరోజు అమ్మా నాన్నకు తెలిసింది. ఇప్పుడు ఎలా ఇక వాళ్ళు ఆదిత్యను ఎలా అర్థం చేసుకుంటారో ఏమో అని ఇక అదే ఆలోచించుకుంటూ ఇక కార్ డ్రైవ్ చేస్తూ ఉంటుంది ఆనంది అయితే. పక్కన ఆదిత్య ఉంటాడు. ఏంటి ఆనంది, ఈరోజు అంత విచారంగా ఆలోచిస్తున్నావు, దేని గురించి అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే ఏం లేదండి, ఇక మన అగ్రిమెంట్ పెళ్లి గురించి ఈరోజు మా నాన్నగారికి తెలిసిపోయింది అని ఇక ఆనంది అయితే అంటూ ఉండగా ఇక అది విన్న ఇక ఆదిత్య అయితే ఏంటి ఆనంది ఏం మాట్లాడుతున్నావు, మన పెళ్లి గురించి ఇన్నాళ్ళు మామయ్యకు అత్తయ్యకు తెలియదా అని ఇక అంటూ ఉండగా, లేదు ఆదిత్య గారు, మన పెళ్లి గురించి తెలిస్తే వాళ్ళు ఖచ్చితంగా నన్ను పెళ్లి చేసుకోనివ్వరని నేను ఎవ్వరికీ ఈ విషయం చెప్పలేదు అని ఇక ఆనంది అయితే అంటూ ఉంటుంది ఆదిత్యతో. అప్పుడే ఇక ఆదిత్య అయితే అవునా, ఇక ఇప్పటికైనా నిజం తెలిసింది కదా, ఇక ఎప్పుడైనా నిజం తెలిసేదే కదా, ఎందుకలా టెన్షన్ పడుతున్నావు, చూసుకొని డ్రైవ్ చేయి కారు అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ కార్ డ్రైవ్ చేస్తూ ఉండగా ఇక కార్ అదుపు తప్పి పక్కకు వెళ్ళి ఒక చెట్టుకు గట్టిగా ఢీకొంటుంది ఆ కార్ అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఏంటి ఆనంది, నీకు చెప్తూనే ఉన్నాను కదా చూసుకొని డ్రైవ్ చేయమని అని ఇక అంటూ ఉండగా అప్పుడే ఇక ఆదిత్య తలకైతే పెద్ద గాయం అవుతుంది. ఇక ఆనందికి మామూలుగానే ఇక ఇలా గాయాలవుతాయి. వెంటనే ఇక ఆనంది ఇక వేరే క్యాబ్ బుక్ చేసి ఇక ఆదిత్యనైతే హాస్పిటల్కి తీసుకెళ్తుంది. ఇక ఆదిత్య ఇప్పటికే యాక్సిడెంట్ అయి ఉన్నాడు, రెండు కాళ్ళు లేవు, మళ్ళీ ఇలా తలకు పెద్ద గాయమైంది, చాలా బ్లడ్ కూడా లాస్ అయింది ఆదిత్యకు, తను కోల్కోవడానికి టైం పడుతుంది అని ఇక డాక్టర్లు అయితే అంటూ అంటూ ఉంటారు ఆనందితో.
బ్లడ్
అప్పుడే ఇక ఆనంది అయితే ఈ విషయం ఇప్పుడు అత్తయ్య మామయ్యకు తెలిస్తే నాపై చాలా కోపడతారు, ఇక ఇప్పుడు ఆదిత్యకు చాలా బ్లడ్ లాస్ అయిందని డాక్టర్లు చెప్తున్నారు, ఇక ఇప్పుడు బ్లడ్ కూడా ఎక్కించవలసి వస్తుంది, ఇక ఎలా ఇప్పుడు ఈ విషయం నేను ఎలా చెప్పాలి అత్తయ్య మామయ్యకు అని ఇక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది ఆనంది అయితే. ఇక ఏది ఏమైనా ముందుగా ఇక మామయ్యకు కాల్ చేసి చెప్తాను అని ఇక ఇలా శశికాంత్కి ఆనంది కాల్ చేసి ఇలా నేను దారిలో వస్తూ ఉండగా ఇలా చిన్న యాక్సిడెంట్ అయింది మామయ్య, నాకు తక్కువగానే ఇలా గాయాలయ్యాయి, కానీ ఆదిత్యకే తలకు పెద్ద గాయం అయ్యింది అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే శశికాంత్కి ఫోన్ చేసి. అది విన్న ఇక శశికాంత్ అయితే ఏంటమ్మా ఆనంది, మళ్ళీ ఇక ఆదిత్యకు యాక్సిడెంట్ అయిందా, ఇక నువ్వు చూసుకొని డ్రైవ్ చేయాలి కదమ్మా, ఏం ఆలోచిస్తున్నావు? నువ్వు అయినా చాలా జాగ్రత్తగా ఉంటావు కదా, అలా ఎలా డ్రైవ్ చేసావమ్మా అని ఇక శశికాంత్ అయితే ఆనందిని అంటూ ఉంటాడు. అవన్నీ విషయాలు ఇక నేను తర్వాత చెప్తాను మామయ్య, వెంటనే నువ్వు అత్తయ్యని తీసుకొని ఇక్కడికి వచ్చేసాయి. ఇక ఇప్పుడు బ్లడ్ లాస్ అయింది కాబట్టి ఆదిత్య గారికి బ్లడ్ ఎక్కించాలంటున్నారు. వెంటనే ఇక తన గ్రూప్ బ్లడ్ ఎవరికైనా దొరుకుతుందేమో మనం ట్రై చేయాలి అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక శశికాంత్ సునంద అయితే వెంటనే హాస్పిటల్లోకి వచ్చి ఇక ఆదిత్య బ్లడ్ గ్రూప్ గురించి అందరినీ వెతుకుతూ ఉంటారు. కానీ చివరికైతే ఇక ఇలా Alekhya blood group Aditya blood group ఒకటి కావడంతో ఇక అలేఖ్య బ్లడ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. ఇక అప్పటిదాకా అలేఖ్య ప్రేమించే ఇక ఆదిత్య ఈ ఆనంది భర్తే అని ఇక అలేఖ్యకు కూడా తెలియదు. ఇక గతం గుర్తులేదు కదా, ఇక ఎవరో ఆనంది వాళ్ళ ఆయన ఇక బావగారు అని చెప్పి ఇక అలేఖ్య అయితే బ్లడ్ ఇవ్వడానికి సిద్ధపడుతుంది. కానీ చివరికి బెడ్ మీదకి వచ్చి బ్లడ్ ఇస్తూ ఉండగా ఇక ఆదిత్యను చూసి తన గతం గుర్తు తెచ్చుకుంటుంది ఈ రోజైతే దివ్య. ఇక అప్పుడే ముందుగా నేను ఆదిత్యను కాపాడుకోవాలి, తర్వాత అన్ని విషయాలు ఆనంది అక్కకు చెప్పి ఇక నేను వెళ్ళిపోతాను. ఇక ఆనందిని పెళ్లి చేసుకున్నాడా ఆదిత్య, ఇక వీళ్ళ జీవితంలో నేను ఉండకూడదు అని ఇక ముందుగా బ్లడ్ ఇచ్చేదాకా తనకు గతం గుర్తొచ్చిందనే నిజం ఎవ్వరికీ చెప్పదు. ఇక సునంద కూడా తను అలేఖ్య అని తెలుసు కానీ గతం గుర్తులేదు కాబట్టి అలేఖ్య ఆదిత్యను గుర్తుపట్టలేదు అనుకుంటుంది. కానీ ఇక బ్లడ్ ఇవ్వగానే స్పృహలోకి వచ్చిన ఆదిత్య అయితే తనకు బ్లడ్ ఇచ్చింది అలేఖ్య అని తెలుసుకొని ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఏంటి అలేఖ్య ఎక్కడ ఉన్న అలేఖ్య వచ్చి నాకు బ్లడ్ ఇవ్వడం ఏంటి, అంత విచిత్రంగా ఉంది అని ఇక షాక్ అయి చూస్తూ ఉంటాడు అలేఖ్య వైపు. అప్పుడే ఇక ఇదంతా తెలియదు కదా ఇక ఆనందికి తను ప్రేమించిన అమ్మాయి అలేఖ్య దివ్య ఒక్కటేనని. ఇక ఆనంది అయితే ఆ రోజు యాక్సిడెంట్ చేసి మా ఇంట్లో ఉంటున్న దివ్య, ఈ దివ్యనే నీకు ఈరోజు బ్లడ్ ఇచ్చింది ఆదిత్య గారు, మీ ప్రాణాలను కాపాడింది, ఒకసారి ఈ అమ్మాయికి thanks చెప్పండి అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే చాలా కోపంగా, ఏంటి ఆనంది నటిస్తున్నావా, నేను ప్రేమించే అలేఖ్య దివ్య ఒక్కటే అని నీకు తెలియదా అని ఇక అంటూ ఉండగా అప్పుడే ఇక ఒక్కసారిగా స్టన్ అయ్యి ఆనంది అయితే, ఏంటి ఆదిత్య గారు మీరు అనేది, మీరు ప్రేమించిన అమ్మాయి అలేఖ్య ఈ దివ్య ఒక్కరేనా, నాకు నిజంగా తెలియదు, ఇక తెలిసి నేను మీకు చెప్పకుండా ఎందుకు ఉంటాను అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. అయినా కూడా ఆదిత్య అయితే నమ్మడు. లేదు నువ్వు ఇదంతా కావాలనే చేస్తున్నావు, నీకు తెలియకపోవడం ఏంటి, ఇక నేను చాలాసార్లు ఈ అమ్మాయి ఫోటో చూస్తూ ఉండగా నువ్వు నా దగ్గరికి వచ్చావు, ఒక్కసారి కూడా నువ్వు ఆ ఫోటోను చూడలేదా అని ఇక అంటూ ఉండగా, లేదా ఆదిత్య గారు నిజంగా నువ్వు ప్రేమించిన అలేఖ్య ఈ దివ్య అని నాకు తెలియదు, నువ్వు నమ్మినా నమ్మకపోయినా నేను నిజమే చెప్తున్నాను, ఆ శివయ్య మీద ఒట్టు అని ఇక అంటూ ఉంటుంది ఈ రోజైతే ఆనంది. కానీ ఆదిత్య మాత్రం ఆనందిని అపార్థం చేసుకుని తెలిసి కూడా నన్ను అలేఖ్యను విడదీయడం కోసం నువ్వు ఇదంతా నాకు చెప్పలేదు, ఈరోజు ఇక నేను ప్రమాదంలో ఉన్నానని నా అలేఖ్యను తీసుకొచ్చి ఇలా నాకు బ్లడ్ ఇచ్చేలా చేశావు, కానీ ఇక నువ్వు నాకు చెప్పకుండా పెద్ద తప్పు చేశావు ఆనంది, నిన్ను ఎప్పటికీ క్షమించను అని ఇక చాలా కోప్పడుతూ ఉంటాడు ఆనందిపై.
ఇక ఆదిత్య అయితే. కానీ అలేఖ్యకైతే గతం గుర్తొచ్చినా కూడా ఇక ఆదిత్య తను ప్రేమించిన ఆదిత్య అని తెలిసినా కూడా గతం గుర్తు రానట్టు, తనకు ఏమీ తెలియనట్టు ఇక నటిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆనందక్కకు అన్యాయం జరుగుతుంది. ఆనందక్క నన్ను అక్కలాగా కాకుండా ఒక అమ్మలాగా చూసుకొని నాకు ఈరోజు ఇలా ప్రాణదానం చేసింది. అలాంటి అక్క జీవితంలో నేను వచ్చి ఇక తన జీవితాన్ని నాశనం చేయలేను. ఇక పెద్దమ్మ పెదనాన్న కూడా చాలా బాధపడతారు. ఇక నన్ను ఇలా కూతురులాగా చూసుకుంటున్నారు. ఇక ఇప్పుడు ఆనంది అక్క భర్తను నేను పెళ్లి చేసుకుంటే ఇక వాళ్ళు ఎంత బాధపడతారు. ఇప్పటికే వాళ్ళ కూతురంటే వాళ్ళకు చాలా ఇష్టమని చెప్తూ ఉంటారు. ఇక నేను ఇలా చేశాననుకో, ఇక తన కూతురు జీవితం ఇలా కావడానికి కారణం నేనే అని తెలిస్తే వాళ్ళు ఎప్పటికీ నన్ను క్షమించరు. ఇక ఇలా మేలు చేసిన వాళ్లకు కీడు చేయకూడదు అని ఇక గతం గుర్తురానట్టు అలేఖ్య అయితే ఆదిత్యను కోపగించుకుంటూ ఉంది. ఇక చాలా చిరాగ్గా, నువ్వెవరో నాకు తెలియదు, నువ్వు నన్ను ప్రేమించడం ఏంటి? నేను ఎవరిని ప్రేమించలేదు, నువ్వు ఎవరని నేను ప్రేమిస్తాను? నువ్వు మా అక్క వాళ్ళ భర్తవు, అంటే నాకు బావ అవుతావు, అంతేకాని నిన్ను అప్పుడు ప్రేమించానంటే నాకు గతం గుర్తులేనిది నిన్ను ఎలా గుర్తుపడతాను అని ఇక తనకు తెలివి ఉన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇక దివ్య అయితే అప్పుడే ఇక ఆదిత్య అయితే అలేఖ్య మాటలు విని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అలేఖ్య అయితే తన మీద ప్రేమ తగ్గడం కోసం ఇక ఆదిత్యతో చాలా చిరాగ్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆనంది అయితే ఎంత బ్రతిమాలినా కూడా ఇక ఆదిత్య అయితే క్షమించడం లేదు. నువ్వు ఇదంతా కావాలనే చేశావు, నా దివ్యను నాకు దూరం చేయడానికే నా దివ్యను ఇక ఇలా యాక్సిడెంట్ చేసి ఇలా గతం గుర్తు లేకుండా చేశావు, నువ్వు నాకు దగ్గర కావడం కోసమే ఇదంతా నువ్వు ప్లాన్తో చేశావు ఆనంది అని ఇక ఆనందినైతే చాలా తిడుతూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక లేదండి, నేను చెప్పేది వినండి, నాకు అస్సలు కూడా ఈ అమ్మాయి మీరు ప్రేమించిన అమ్మాయి అని తెలియదు, ఇక కావాలంటే ఇక ఆ అమ్మాయిని అడగండి, నేను ఆవిడ పట్ల ఎప్పుడైనా అసభ్యంగా ప్రవర్తించానా? ఇక నేను మంచిది కాదని చెప్పమనండి దివ్యను, ఇక నేనేమైనా తప్పు చేసుంటే ఇక చెప్పమనండి, ఇక మీరు ప్రేమించిన అమ్మాయే కదా, ఇక నిజమేంటో చెప్తుంది కదా, మీరిద్దరూ కలిసి ఉండాలంటే నేనేం చేయాలో చెప్పండి ఆదిత్య గారు, కానీ మీరు మాత్రం నన్ను ఇలా అసహించుకుంటే నేను తట్టుకోలేకపోతున్నాను అని ఇక బ్రతిమాలుతూ ఉంటుంది ఈ రోజు అయితే ఆనంది అయితే ఆదిత్యను. కానీ ఇక ఆదిత్య అయితే నేను సంతోషంగా ఉండాలంటే ఇక నా దివ్యకు గతం గుర్తొచ్చేలా చేయాలి, ఇక నన్ను దివ్యను కలపాలి, నన్ను అలేఖ్యను కలిపి ఇలా పెళ్లి చేసి ఇక నువ్వు మా జీవితంలో నుండి వెళ్ళిపోతేనే ఇక మేము సంతోషంగా ఉంటాము అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇక దానికి ఆనంది అయితే ఒప్పుకుంటుంది. సరే, మీ సంతోషం కోసం నేను ఏదైనా చేస్తాను, మా జ్యోతమ్మ సంతోషం కోసం నేను అగ్రిమెంట్ పెళ్లి చేసుకున్నాను నిన్ను, ఇక ఇప్పుడు కూడా నీ సంతోషం కోసం నీ జీవితంలో నుంచి నేను తప్పకుండా వెళ్ళిపోతాను అని ఇక ఆదిత్యకైతే మాట ఇస్తుంది ఆనంది అయితే. అది ఇక విన్న ఇక ఈ దివ్య అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఎంత మంచిది మా ఆనంది అక్క, ఇక నా కోసం ఇలా ఆదిత్య కోసం తన ప్రేమను వదులుకొని తన భర్తను వదిలేసుకొని ఇక వేరే పెళ్లి చేసుకుంటానని, ఇక మా ఇద్దరిని కలుపుతానని ఆదిత్యకు మాట ఇస్తుంది. ఇక ఎలాగైనా అలా జరగడానికి వీల్లేదు. ఇక నేను ఒక్కదాన్ని ఇష్టం లేదని చెప్తే ఇక ఆదిత్య ఖచ్చితంగా ఈరోజు కాకపోయినా రేపైనా అక్కను భార్యగా ఒప్పుకుంటాడు. ఇక నేను ఎవ్వరికీ చెప్పకుండా ఇక నేను ఇంట్లో నుంచి బ్యాగ్ సర్దుకొని వెళ్ళిపోతేనే వీళ్ళిద్దరి జీవితం బాగుంటుంది అని ఇక అలేఖ్య అయితే ఈరోజు తన ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకుంటుంది. ఇక ఇంటికి వెళ్ళిపోతుంది అలేఖ్య అయితే. ఇక వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉండగా ఇక శ్రీను, పద్మమ్మ ఇక ఎవ్వరు లేని సమయంలో ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, నన్ను ఎవ్వరు చూడకూడదు అని ఇక చాటుగా ఇక బ్యాగ్ సర్దుకొని వెళ్ళిపోతూ ఉంటుంది దివ్య అయితే. ఇక దివ్య వెళ్ళిపోగానే ఇంట్లో వాళ్ళందరూ కూడా దివ్య కోసం వెతుకుతూ ఉంటారు. ఏంటి దివ్య ఇలా హఠాత్తుగా ఎవరికి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయింది, అసలే తను మంచిగా లేదు, ఇక తనకు గతమేంటో గుర్తులేదు, ఇక ఇప్పుడు ఈ చీకట్లో ఎక్కడికి వెళ్ళింది, ఎవరైనా ఏమైనా చేస్తారో ఏమో, అసలే దివ్య కోసం రౌడీలు తిరుగుతున్నారని అమ్మాడి చెప్పింది అని ఇక అందరు కూడా దివ్యను దివ్య దివ్య అని వెతుకుతూ ఉంటారు. కానీ దివ్య మాత్రం ఎవ్వరికీ కనిపించకుండా ఇక ఎక్కడికో దూరంగా వెళ్ళిపోతుంది. ఇక తను ఎలాగైనా ఆనంద్ యొక్క ఆదిత్య పెళ్లి చేసుకున్నారు, వాళ్ళు సంతోషంగా ఉండాలి అని ఇక ఈ రోజైతే దివ్య ఇలాంటి నిర్ణయం తీసుకొని పద్మమ్మ సింహాద్రి ఇంట్లో నుండి అయితే వెళ్ళిపోయింది. ఇక దీనంతటికీ కారణం మళ్ళీ ఇక ఆనందినే. ఆనందినే నా దివ్యను నా అలేఖ్యను నాకు దూరం చేసింది అని ఇక కోపంతో రగిలిపోతూ ఉంటాడు ఈ రోజైతే ఆదిత్య ఆనంది పైన. ఇక ఆనందికైతే మళ్ళీ కష్టాలు మొదలయ్యాయి. ఇక ఒక అమ్మాయిని ఇలా కాపాడాను, ఇక నాకు పుణ్యం వస్తుంది అనుకున్నాను, కానీ ఇలా ఇక నా భర్తను ప్రేమించిన అమ్మాయి ఆ అమ్మాయి అని నాకు తెలియదు. ఇక మళ్ళీ నన్ను ఇలా అపార్థం చేసుకొని ఇక నా భర్త ఇలా దూరం పెడతాడని నా కల్లో కూడా నేను ఊహించుకోలేదు. ఎందుకు నాకు జీవితంలో కష్టాలే కానీ సుఖాలు ఎప్పుడు లేవా శివయ్య అని ఇక దేవుణ్ణి తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది ఈ రోజైతే ఇక ఆనంది. ఆనంది కష్టాలను చూసి ఇక ఇందుమతి, జీవన వాళ్ళైతే చాలా నవ్వుకుంటూ ఉంటారు. ఇక నీకు పుట్టినప్పటి నుండి ఇవే కష్టాలు, ఇక పుట్టగానే ఇక ఇంట్లో నువ్వు ఉంటే ఇలా చెడు జరుగుతుందని నన్ను తీసుకొచ్చి ఇంట్లో పెట్టావు, అప్ప నుండి ఇక బయట ఉన్నా ఇంట్లో ఉన్నా నీకు మాత్రం కష్టాలు తప్పట్లేదు అని ఇక జీవన అయితే చాలా నవ్వుకుంటూ ఉంటుంది కుట్టి జీవితాన్ని చూసి. ఇక జీవననైతే ఆట ఆడుకోవడానికి చైతన్య రెడీగా ఉంటాడు. ఎప్పుడైనా ఇక మా వదిన జోలికి వెళ్ళావనుకో, మా వదినతో అసభ్యంగా ప్రవర్తించావనుకో, ఇక నిన్ను ఏం చేస్తానో చూడు అని ఇక సునంద, శశికాంత్, చైతన్య ముగ్గురు కూడా ఇక ఆనందిని జీవన నుండి కాపాడుకుంటూనే ఉంటారు. కానీ తన భర్తే తనను ఇలా ఏడిపిస్తున్నాడు, తన భర్త వల్లనే ఇన్ని కష్టాలు వస్తున్నాయని ఇక వాళ్ళైతే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక చైతన్య, సునంద కూడా. ఇక మరి ఆదిత్య ఎప్పుడు మనసు మార్చుకుంటాడు? అసలు ఇక అలేఖ్యను మర్చిపోయి ఆనందిని భార్యగా ఎప్పుడు ఒప్పుకుంటాడు? ఇక ఆనంది అయితే తన భర్త మారడం కోసం చాలా పూజలు అన్నీ చేస్తూ ఉంటుంది, వ్రతాలు కూడా. ఇక దేవుడైన మరి ఆదిత్య మనసును మార్చి ఇక ఆనంది నా కోసం ఇంతలా తపిస్తుందా? ఇక ఆ అలేఖ్య నన్ను చూసి కూడా వదిలేసి వెళ్ళిపోయింది. కానీ ఆనంది అలా కాదు. ఇక నా కోసం ఇలా పూజలు వ్రతాలు చేసి నన్ను దక్కించుకోవడం కోసం ఇక నాకు కాళ్ళు లేకపోయినా నన్ను పెళ్లి చేసుకొని నాకు చాలా ఇక సేవలు చేస్తుంది. ఇక ఇలాంటి ఆనందిని వదిలేసుకొని ఇక నేను అలేఖ్యను పెళ్లి చేసుకుంటే ఆనందికి చాలా అన్యాయం జరిగినట్టు అవుతుంది. ఎలాగైనా తన వ్రతాలకు పూజలకు ప్రతిఫలంగా నేను కనికరివ్వాలి. ఇక నేను భర్తగా ఉంటే ఆనంది కష్టాలన్నీ తీరుతాయి. నేను భర్తగా ఒక్కసారి ఇక ఆనందిని దగ్గరికి తీసుకుంటే తను కష్టాలన్నీ మర్చిపోయి సంతోషంగా నా కౌగిలికి వస్తుంది అనిక ఈ రోజైతే ఇక దేవుడు వల్లన లేకుంటే ఆనంది చేసిన పూజల వల్లనో ఆదిత్య మారి చివరికి ఇక ఆనంది భర్తగా ఒప్పుకుంటాడు ఆదిత్య అనిపిస్తుంది. ఇక అలేఖ్య ఇలా ఇల్లు వదిలిపెట్టి పోవడం వల్ల ఇక ఆదిత్యలో ఇలాంటి మార్పు రాబోతుంది. చూద్దాం మరి ఇక ఏం జరుగుతుందో, ఆదిత్య ఎలా మళ్ళీ భార్యగా ఒప్పుకోబోతున్నాడు అనేది చూడాలి.
ఆనందిని
ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.